Hi, welcome to Voice of Telangana. ఈరోజు మనం శ్రీ గురువాయూరప్పన్ టెంపుల్కి వచ్చినాం. ఈ టెంపుల్ సికింద్రాబాద్ దగ్గర ఉన్న తిరుమలగిరిలో ఉంటది. ఇదే తిరుమలగిరిలో నాగదేవత టెంపుల్ కూడా ఉంటది. నాగదేవత టెంపుల్ కంటే ముందు ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ ముందే మనకు ఈ గురువాయూరప్పన్ టెంపుల్ వస్తది. మనం లోపలికి వచ్చినాక లెఫ్ట్ సైడ్ మనకు దుర్గామాత అమ్మవారు ఉన్నారు.
ఏమి
జై దుర్గామాత. మనకు రైట్ సైడ్ వెళ్తే పరమేశ్వరుడు ఉన్నాడు లింగ రూపంలో. లింగము, నంది, పాము, త్రిశూలం అన్నీ ఉన్నాయి. అలాగే దీని పక్కనే స్వామివారు ఇంకో విగ్రహ రూపంలో ఉన్నారు. హరహర మహాదేవ శంభో శంకర. మనం బయటకు వచ్చి మెయిన్ టెంపుల్కి నడిచే దారిలో లెఫ్ట్ సైడ్లో మనకు హనుమంతుల వారు ఉన్నారు. జై హనుమాన్. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా మీరు గమనించండి, హనుమంతుని పక్కా ఉంటాడు. జై హనుమాన్. మనకు ఆ కనిపించే టెంపులే ఆ గురువాయూరప్పన్ టెంపుల్, మెయిన్ టెంపుల్. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. మనకు లోపల చాలా విగ్రహాలు ఉన్నాయి. అన్ని పాలరాయితోటి చేసినట్టున్నారు. చాలా నీట్గా ఉన్నాయి. లోపల కూడా మనకు పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు. ఇక్కడ గౌరీ శంకరులు అని రాసిర్రు. గౌరీ శంకరులైనా పార్వతీ పరమేశ్వరులైనా అర్ధనారీశ్వరుడైనా అన్నీ ఆ పరమేశ్వరుడే. పక్కనే వినాయకుడి విగ్రహం ఉంది. జై గణేష్ మహారాజ్ కి జై. మనకు నెక్స్ట్ హనుమంతుల వారు ఉన్నారు. జై హనుమాన్. నెక్స్ట్ సీతారాముల వారు ఉన్నారు. ఇగో ఇదే మెయిన్ టెంపుల్ గురువాయూరప్పన్. ఈ టైంకి పూజారు ఉండరంట. మార్నింగే వచ్చి పూజ చేసుకుని వెళ్ళిపోతారంట. ఏదన్నా అకేషన్స్, ఏమన్నా పండుగలు ఉన్నప్పుడు మాత్రం ఆ రోజు అవైలబుల్ ఉంటారంట పూజారులు. స్వామివారికి పక్కనే మళ్ళా రాధాకృష్ణులు ఉన్నారు. దుర్గామాత విగ్రహం కూడా ఉంది ఇక్కడ. అలాగే సరస్వతి మాత. అన్ని విగ్రహాలు మాక్సిమం పాయలరాయితోటే చేశారు. లక్ష్మీమాత. ఇది మనం టెంపుల్ దగ్గర నుంచి బయటికి చూసే వ్యూ. టెంపుల్ మొత్తం చెట్లతోటి మంచి గార్డెన్ ఉంది. టెంపుల్కి వస్తే ఏవో కోరికలు తీరిపోతాయనో ఇంకేదో అద్భుతాలు జరుగుతాయనో కాదు, కానీ మనం వీకెండ్స్ కానీ ఈవినింగ్ టైం కానీ ఒక గంట సేపు ప్రశాంతంగా ఇక్కడ గడపవచ్చు. ఈ టెంపుల్ మిలిటరీ వాళ్ళు మెయింటైన్ చేయడం వల్ల చాలా నీట్గా ఉంది. కూడా టైం చూసుకొని వీలు చేసుకొని వీకెండ్స్ లేదంటే ఏదో ఒక రోజు ఈవినింగ్ వచ్చి ఒక గంట సేపు ప్రశాంతంగా గడిపి వెళ్ళండి. Thank you. జై హింద్.